ఎమ్మెల్సీ ఎన్నికలలో బీజేపీ అభ్యర్థికి మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు ప్రతాప్ రామకృష్ణ చందుర్తి మండల కేంద్రంలో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ హాజరై బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థులైన చిన్నమిల్లి అంజిరెడ్డి, కొమురయ్యలకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. చందుర్తి మండల కేంద్రంలో ఉన్న ప్రతి ఒక్క గ్రాడ్యుయేట్ ఓటర్లను కలిసి బీజేపీ బలపరిచిన అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు ముక్కులే విజేందర్, అసెంబ్లీ కన్వీనర్ మారుతి సత్తయ్య, రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అల్లడి రమేష్, జిల్లా ఉపాధ్యక్షుడు సిరికొండ శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ పోంచెట్టి రాకేష్, జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు సంటి మహేష్ మరియు మండల భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. జిల్లా అధ్యక్షుడు ప్రతాప్ రామకృష్ణ ఆధ్వర్యంలో లింగంపేట గ్రామం నుండి దర్రే దినేష్, గుడిసె గంగరాజు, మాడిపల్లి రాజిరెడ్డి పలువురు బీజేపీలో చేరారు. వారిని బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆహ్వానించారు.
అసలు ఒక కేంద్ర సహాయ మంత్రి హోదాలో నిరుద్యోగ యువత కోసం hyderabad లో అయితే అరెస్ట్ చేసే స్థాయి దాకా పోయిండు. సామాన్యంగా ఓ మనిషికి ఓ స్థాయి ఇస్తే నాకెందుకనే మెంటాలిటీ ఉంటుంది. నేను మంత్రిని, నేను ఎమ్మెల్యేను, రాష్ట్ర అధ్యక్షుని చేసిన ఆలోచన నేను చేయలేదు. ఆ రోజులో స్టేట్మెంట్ అదే ఇచ్చిండు, నా ఏ స్థాయి అయినా రాని సమాజం కోసం కొట్లాడతాం, యువకుల కోసం కొట్లాడతాం అని. ఉపాధ్యాయుల జీవో గురించి కరీంనగర్ అరెస్ట్ అయింది కేవలం అయింది. మరి వాళ్ళ ఇంతకుముందు చెప్పినట్టు కూడా ఢిల్లీలో విజయం ఇరవై మూడు సంవత్సరాల తర్వాత విజయం వచ్చింది. అంటే ప్రజల మైండ్ సెట్ మారుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీకి అనుకూలమైన వాతావరణం ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికలలో గెలుస్తాం, టీచర్సు are graduate constituency రెండు కూడా గెలవడానికి సన్నద్ధంగా ఉన్నాం. ఇంతకుముందు చెప్పినట్టు కాంగ్రెస్ మీద వ్యతిరేకత, అనేకమైన హామీలు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా నెరవేర్చారు మనం చూసినట్టయితే. అది కేవలం మనం మనసులో పెట్టుకుంటా ఉన్నాం. కానీ ప్రజల దగ్గరికి ఈ రెండు మూడు విషయాలను తీసుకుని పోతే మన గెలుపుకు ఎవరు అడ్డపడ్డ ఆగరు. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి, కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు గెలిచినాడు, ఇక్కడ మన ప్రజాప్రతినిధులు లేరు, ఎమ్మెల్యే లేరు, జెడ్పీటీసీ లేరు, ఎంపీటీసీ లేరు, సర్పంచులు లేరు. అయినా కరీంనగర్ పార్లమెంట్ రెండుసార్లు గెలిచింది. గతంలో విద్యాసాగరరావు గెలిచినాడు కూడా, వారు గెలిచినాడు కూడా మనకి ఇక్కడ ప్రజాప్రతినిధులు లేరు. ఒకే ఎలక్షన్కు ఒకే ఎలక్షన్కు పోలిక లేదు. అంటే ఎమ్మెల్యే మనం కాదని భయపడాల్సిన అవసరం లేదు, మంత్రులు మనకు లేరని భయపడాల్సిన అవసరం లేదు. ప్రజల మైండ్ సెట్ మారుతూ ఉంది. బీజేపీ అధికారంలోకి రావాలి, రా వచ్చే దిశగా కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం కార్యకర్తలు కూడా మనందరం కూడా. అందుకోసం ఈ ఎమ్మెల్సీ ఎన్నికలకు మనకు కూడా చాలా ప్రతిష్టాత్మకం. సాధ్యమైనంత వరకు ఒక్కొక్క వ్యక్తిని కలిసే ప్రయత్నం చేద్దాం. వాళ్ళకి సిస్టమ్ లేదు. కాంగ్రెస్ పార్టీ మాసు మీటింగ్ పెడతా ఉన్నారు, మైకులు దింపుతూ ఉన్నారు, పోతూ ఉన్నారు. అంటే వాళ్ళ సిస్టమ్ అది. మనకు అట్లా కాదు, ఒక గ్రౌండ్ ఉంది. ఏ గ్రామంలో ఉన్న కార్యకర్త డివోట్ అయి పనిచేసే కార్యకర్తలు మనందరం ఉన్నాం. ఇంత మారుమూల గ్రామాలలో కూడా ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేస్తున్నాం అంటే మన సిద్ధాంత నిబద్ధత. కేవలం ఎక్కడ పార్టీ ఏం మర్చిపోకున్నా, ఏం చేయకున్నా, డబ్బులు లేకున్నా పనిచేస్తా ఉన్నాం మనం. మరి అదే మనల్ని కాపాడుతుంది కనుక ఇది ఖచ్చితంగా కూడా మనం రెండు సీట్లు గెలిపిద్దాం. కరీంనగర్ పార్లమెంట్ సభ్యుని మనందరం కూడా మనం బహుమతికి ఇచ్చే ప్రయత్నం చేద్దాం. ఈ ఈ సీట్ని గెలిపించి కూడా.
ఆ విశ్వాసం ఏదైతుందో సన్నగిలకుండా పనిచేద్దాం. ఉన్న తక్కువ సమయం తక్కువ సమయం మనకు ఇవాళ పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు అయితే మిగిలింది కేవలం పది రోజులే. ఈ పది రోజులల్లా ఒక రెండు మూడు రోజులు శివరాత్రి ఫెస్టివల్ ఉన్నది, ఆ దాంట్లో పోతాం. శివరాత్రి తెల్లారి నాడే కౌంటింగ్. జాగారాలున్నా ఏదున్నా అట్లే తిరిగి తమ కంప్లీట్గా వండకుండి మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ వరకు మన బూత్ దగ్గర ఉండాలి. లిమిటెడ్ ఓట్స్ క్యాంపెయినింగ్ అక్కడ కనిపించాలి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కేవలం డబ్బులతోనే ఓటేస్తాం అనుకుంటా ఉన్నారు. ఈ ఈ ప్రజాస్వామ్యంలో డబ్బులతోనే ఓటేస్తే, పవర్తోనే ఓటేస్తే కేసీఆర్ ఓడిపోడు. కాంగ్రెస్ పార్టీ మొత్తం దేశ దేశం మొత్తం కూడా ఎక్కడా ఓడిపోదు. డబ్బు లేక కాదు ఓడిపోయేది, ప్రజల మైండ్ సెట్ మారుతా ఉంది, ప్రజలు మనకు అనుకూలంగా ఉన్నారు కనుక దయచేసి ఈ పది రోజుల సమయం మనది. చందుర్తిలా ఈ బూతులే మనం అత్యధిక మెజారిటీ వచ్చే దిశగా ప్రయత్నం చేద్దాం కనుక మీరందరూ పూర్తి సమయం కూడా ఇవ్వాలని కూడా నేను కోరుతా ఉన్నాను. భారత్ మాతాకి.